జై జై విశ్వకర్మ.
ఇలా అట్టుకో, ఇలా అట్టుకో.
అలాగే అన్నగారితో పాటు ఇక్కడికి వస్తున్నటువంటి మనుమయ స్వర్ణకార సంఘం అధ్యక్షులు కుందారం గణేశార్ అన్న గారిని కూడా సాదరంగా వేదిక వద్దకు ఆహ్వానిస్తా ఉన్నాం. జై విశ్వకర్మ.
విశ్వకర్మ.
అన్న స్వాగతం.
వచ్చిన పెద్ద మంది కూర్చోబెట్టు. అందరికి నమస్కారం.
అలాగే అన్నగారితో పాటు లో ఉన్నటువంటి విశ్వకర్మ ద్వారా చేతుల ఒకసారి ప్రారంభం.
రండి, కూర్చోండి, కూర్చోండి, అందరు కూర్చోబెట్టి, అందరు కూర్చోండి.
మనం ప్రశాంతంగా ఉందాం.
ఒక్కొక్కరు జరుగు, అందరు కలుద్దాం. జర పక్క జరుగు, పక్క జరుగు, పక్క జరుగు.
ఇంకో మైకు ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఇవ్వగలరు. అన్న అన్న ఇక్కడ ఉంది.
కొంచెం జరగండి సార్, కొంచెం కొద్దిగా ఫోటో క్లియర్.
నువ్వు అదే గార్లాండ్ వేసుకుని గణేష్ అని చెప్పు.
ఇప్పుడు అమరణ నిరాహార దీక్షను మన కుందారం గణేష్ మనుమయ సంఘం అధ్యక్షుల వారు
దండేస్తుడు అన్నగారు.
దండ వేసి ప్రారంభం చేయించ చేశారు. ఇప్పుడు అన్న కుందారం గణేష్
అన్నగారులకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ నేనున్నాను అన్నా అని చెప్పి ముందుకు వచ్చిన మహనీయుడు. మరి అలాంటి వ్యక్తి మంచి కార్యక్రమం చేస్తుంది కాబట్టి అందరినీ మాట్లాడిస్తాం. దయచేసి అన్యథా భావించొద్దు. ఎవరెవరు మాట్లాడతారో, ఎవరెవరు సబ్జెక్ట్ అవగాహన, అందరు కూర్చోండి బ్రదర్, కూర్చోండి. మన విఐపి చాలా మంది వస్తున్నారు, చైర్లు వస్తున్నాయి, అందరు కూర్చోండి.
సోదరులారా, ఇంకా చాలా మంది వస్తున్నారు. మీరు స్టేజ్ మీద అందరు ఎక్కడ ఉన్నా అక్కడ కూర్చోగలరని.
మీరు నిలబడద్దు, దయచేసి నిలబడద్దు, నిలబడద్దు, మీరు కూర్చోండి. ఇక్కడ స్టేజ్ కాదు, పక్క జరగండి. పక్కన స్వర్ణకారుల సమస్యలపై మరియు కార్పెంటర్ అసోసియేషన్ పడుండోజు నరసింహాచారి గారు మన తన ప్రాణానికి తెగిడిచి మన విశ్వబ్రాహ్మణులు స్వర్ణకారులు పడుతున్న బాధలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతోటి మరి ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష ఏర్పాటు చేయడమైనది, చేస్తున్నాము. దానికి వచ్చిన అధిరథ మహారథులు, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన విశ్వ వారికి నమస్కరిస్తూ ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టాడు. మరి గతంలో ఎన్నో సంవత్సరాల నుండి మరి ఈ స్వర్ణకారుల బాధలు టూ సెవెంటీ టూ జియో గురించి ఏ విధంగా సతమతమవుతున్నామో మరి మరి ముందుకొచ్చి మరి అన్న చేస్తున్న ఇలాంటి చారిత్రాత్మకమైన నిర్ణయానికి మరి మద్దతు తెలియజేస్తున్న మీ అందరికీ పేరు పేరున మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాలాతీతం అవుతున్న ఒక ర్యాలీగా వచ్చాడు అన్న. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం ఇది, మన బ్రతుకుల మన బ్రతుకుల విముక్తి కోసం మనమందరము ఒక మంచి సమాజానికి మంచి చేసే వ్యక్తులం, సమసమాజ నిర్మాణ కర్తలం, సమాజానికి అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులం.
ఆదిదేవుడు వెంకటేశ్వర స్వామి రత్న కిరీటం మొదలుకొని ఆడపడుచులకు మంచి సన్మానం చేద్దామన్న ప్లీజ్. ఇది ఎందుకంటే ప్రెస్ మీడియా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి, ఇదంతా గవర్నమెంట్ చూడాలి. మనం ఇంతమంది వచ్చి ఈడ స్టేజ్ కాడ అడవుడు చేయొద్దు దయచేసి. కొద్దిగా అయినా కూడా అన్న ప్లీజ్ ఏమనుకో జర మళ్ళా మీరు
దయచేసి కూర్చోండి. మనము ఎందుకొరకు దీక్ష పెట్టినాము ఏంది అనేది అందరం మాట్లాడుకున్న తర్వాత ఈ దండలు మనం సన్మానాలకు సత్కారాలకు కాదు, ఒక్కొక్కరు మాట్లాడతారు, స్టేజ్ మీదకి రాలే. బెల్ బెల్లంపల్లి నుంచి వచ్చినటువంటి, అట్లే మంచిర్యాల నుంచి వచ్చినటువంటి సీనన్న బులియన్ మార్చెంట్ ప్రెసిడెంట్, ముఖ్యులు ఎవరన్నా ఏ ఏ జిల్లాలకు వెళ్ళి వచ్చారో పేర్లు చెప్పండి, పిలుస్తారు. రండి సార్, కూర్చోండి.
మీరు మీ సెక్రటరీ గారు మీరు కొంతమంది పేర్లు రాసుకుని ఎవరెవరు పేరు పిలవాలో వాళ్ళందరి వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇదొక దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత చెప్పండి.
సాధిద్దాం, సాధిద్దాం, మన విశ్వకర్మల హక్కులు సాధిద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో మొత్తం విశ్వకర్మల జనాభా ఇరవై మూడు లక్షలు, బంగారం వ్యాపారస్తులను కలుపుకుంటే నలభై లక్షల వరకు జనాభా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం అమలు చేస్తూ బంగారం వ్యాపారస్తులను, స్వర్ణకార సోదరులను అక్రమ దొంగ బంగారం కేసుల పేరిట పోలీస్ వాళ్ళ వేధింపులు తట్టుకోలేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటా ఉన్నాం, చట్టంలో మార్పు తీసుకొచ్చి ఏ దొంగ అయితే దొంగతనం చేసి పట్టుబడతాడో దొంగ ఆస్తులు జప్తు చేసి రికవరీ చేసుకోవాలి. బంగారం వ్యాపారస్తుల వద్ద కానీ స్వర్ణకారుల వద్ద కానీ ఎలాంటి రికవరీ చేయొద్దు, ఆ చట్టాన్ని తీసుకురావాలి. మహారాష్ట్ర చట్టం ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది, అట్లాంటి చట్టాలు చట్టాలు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దొంగ ఆస్తులు జప్తు చేసి ఎప్పుడైతే రికవరీ చేస్తామో దొంగతనాలు కూడా తగ్గుతాయి. దొంగ దగ్గర ఎలాంటి ఆస్తులు లేకపోతే జీవితాంతం జైల్లో పెట్టాలి, పెడితే కూడా దొంగతనాలు తగ్గుతాయి కఠిన శిక్షలు విధించినట్టయితే. దొంగలు దొరలై తిరుగుతా ఉన్నారు, బయట ఆస్తులు కొంటా ఉన్నారు. ముత్తూట్ ఫైనాన్స్ లో, శ్రీరామ్ ఫైనాన్స్ లో వాళ్ళు దొంగతనం చేసిన బంగారం రైలు పెట్టి విడిపించుక రాకుండా, రిన్వాల్ చేయకుండా బంగారం అటే వదిలిపెడతా ఉన్నారు. పోలీస్ వాళ్ళకు పట్టుబడ్డప్పుడు మాత్రం స్వర్ణకారుల దుకాన్లు, బంగారం వ్యాపారస్తుల దుకాన్లు చూయించి వాళ్ళని బలి చేస్తున్నారు. కాబట్టి అట్టి చట్టంలో మార్పు తేవాలని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాదాయ వందనాలు తెలియజేస్తూ వేడుకుంటా ఉన్నాం. డిమాండ్ మేము బెదిరియడం ఏం లేదు. కార్పెంటర్ సోదరులు కర్ర పని చేసుకొని బతికే వాళ్ళను ఫారెస్ట్ అధికారులు మీ దగ్గర ఇంతనే కర్ర ఉండాలి, మీ దగ్గర నాలుగు ఫీట్ల కంటే ఎక్కువ ఉండొద్దు, మీ దగ్గర నాలుగు చౌకోట్ల కంటే ఎక్కువ ఉండొద్దు, ఈ దూడ మిషన్లు సీజ్ చేస్తున్నాం అని చెప్పేసి కార్పెంటర్ సోదరులను ఇబ్బందులకు గురి చేసి దూడ మిషన్లు ఎత్తుకపోతున్నారు. దూడ మిషన్లు ఎత్తుకపోవద్దని చెప్పేసి అడ్డుపడితే ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు ఫైన్లు వేస్తా ఉన్నారు. కాబట్టి కార్పెంటర్ సోదరులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చట్టంలో మార్పు కేంద్ర ప్రభుత్వం పరిధిలో, కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం వేడుకుంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా చట్టంలో ఫారెస్ట్ అధికారుల చట్టంలో మార్పులు తీసుకొచ్చి కార్పెంటర్ వృత్తిదారులను కాపాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము పెద్దగా ఏం డిమాండ్ చేయట్లేదు. కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. పిల్లలను చదివించే స్తోమత లేదు, పిల్లలు పెళ్లిళ్ళకు వస్తే పెళ్లిళ్ళు చేసే స్తోమత లేక కుటుంబాలు కుటుంబాలు సైనేట్ వేసుకొని సైనేట్ పెరగన్నమై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి పావులా వడ్డీకి బ్యాంకుల ద్వారా యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అర్హులైన విశ్వకర్మలకు, అర్హులైన బంగారం వ్యాపారస్తులకు, అర్హులైన కార్పెంటర్ సోదరులకు అప్పులు ఇప్పియాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని సోమరిపోతులను తయారు చేయొద్దు, మాకు ఉచిత పథకాలు అసలు అదే అవసరం లేదు, కష్టం చేసి బతుకుతాం, బిజినెస్ దారులం తయారవుతాం. కాబట్టి బ్యాంకుల ద్వారా అప్పు మాత్రమే ఇప్పించి ప్రభుత్వాన్ని మధ్యలో షూరిటీగా ఉండమంటున్నాం. రైతులకు ఏ రకంగా అయితే అప్పులు ఇప్పిస్తా ఉన్నారో అట్లా ఇప్పియండి, మాకు మాఫీ చేయవలసిన అవసరం కూడా లేదు. మేము బిజినెస్ చేసుకొని మా బంగారం వ్యాపారస్తులు కానీ, స్వర్ణకార సోదరులు కానీ, కార్పెంటర్ సోదరులు కానీ బిజినెస్ చేసుకొని బాగుపడతారు. బాగుపడితే మన రాష్ట్రం బాగుపడుతుంది. తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర పాలకులు అడ్డున్నారని చెప్పే తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజస్థాన్ వ్యవస్థ అయిపోయింది మొత్తం, బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వ్యవస్థ. కార్పెంటర్ వృత్తిలో వాళ్ళే, బంగారం షాపులలో వాళ్ళే, కిరాణం షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, కిరాణం షాపులు వాళ్ళే, జనరల్ స్టోర్లు వాళ్ళే, బ్యాంకింగ్ స్టోర్లు వాళ్ళే, ప్రతి బిజినెస్ లో చొరబడ్డారు రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు. మరి వాళ్లకు వాళ్ళ నుంచి మేము విముక్తులం కావాలంటే ఎట్లా? ఆంధ్ర పాలకుల నుంచి విముక్తులం కావాలని తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నాం. కానీ రాజస్థాన్ బిజినెస్ దారుల నుంచి మేము విముక్తులం కావాలంటే మా దగ్గర కూడా పెట్టుబడి ఉండాలి కదా. రాజస్థాన్ నుంచి వచ్చి ఐదు వేల సెటర్ ఉన్న కిరాయిని పదివేలు చేస్తా ఉన్నారు, ఇరవై వేల అడ్వాన్స్ ఇచ్చే సెటర్కు రెండు లక్షలు ఇస్తా ఉన్నారు. ఇచ్చి ఇక్కడి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తున్నారు. వాళ్ళు సేట్లు అవుతా ఉన్నారు, ఇక్కడ వాళ్ళు బానిసలు అవుతున్నారు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం రుణాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అన్ని పండుగలకు శుభాకాంక్షలు తెలియజేసినట్టుగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజున దేవశిల్పి విశ్వకర్మ భగవాను జయంతి జరుగుతుంది. ఆ జయంతి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి సెలవు దినం ప్రకటించాలని చెప్పేసి మాత్రమే కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మంత్రులను, ఎమ్మెల్యేలను, ప్రతిపక్ష నాయకులను, ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, ఎమ్మెల్సీలను మా యందు దయతలంచి బంగారం వ్యాపారస్తులపైన, స్వర్ణకారులపైన మరియు కార్పెంటర్ వృత్తిదారులపైన, కంచెరి సోదరులు ఇత్తడి పని చేసే వాళ్ళు, దేవుడి విగ్రహాలు చేసే శిల్పి సోదరులను, అర్చక పురోహితులు ఉంటారు, అర్చక పురోహితులను కూడా గుర్తించి దేవాలయాలలో వాళ్ళు పూజలు చేసుకునే విధంగా ధూపదీప నైవేద్యం కింద వాళ్ళను కూడా ఆదుకోవాలని చెప్పేసి రెండు చేతులు జోడించి ఆ మంత్రివర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పాదాభివందనం తెలియజేస్తూ వేడుకుంటున్నాం తప్ప మేము బెదిరించడం లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జాతీయుల కోసం, బంగారం వ్యాపారస్తుల కోసం, కార్పెంటర్ వృత్తిదారుల కోసం, అర్చక పురోహితుల కోసం. మా దాంట్లో ఆరు వృత్తులు: వడ్రంగి పని, దేశానికి రైతుకు వెన్నుముకైన రైతుకు గొర్రు కర్రు నాగలి ఇవన్నీ వేసిచ్చేది గొడ్డలి కమకతి. ఈ ప్రపంచమే మాతోని ముడిపడి ఉన్నది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన పెన్ను కూడా మా విశ్వకర్మలు చేసిందే. ఈ రోజు పోలీస్ వాళ్ళ దగ్గర ఉన్న గన్నులు కూడా మా విశ్వకర్మలు తయారు చేసినాయి. కాబట్టి పెన్ను తయారు చేసింది మేము, గన్ను తయారు చేసింది మేము. రాజ్యాంగాన్ని రాయడానికి పెన్ను చేసిన వాళ్ళని కూడా మమ్మల్ని గుర్తించి మాకు సహకరించాలి. లేని ఎడల నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఎట్టి పరిస్థితిలో వెనకాడుగు వేసేది లేదు. నేను దోమలు కూడా సిఐ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మాకు పర్మిషన్కు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి దీక్ష కోసం మేము అమర నిరాహార దీక్ష అని పెట్టలేము. సారు క్షమించాలి. సెంటర్ జోన్ డీసీపీ గారు చాలా బ్రహ్మాండంగా మా సమస్యలు ఎందుకు దీక్ష చేస్తున్నారంటే మేము వివరించడం జరిగింది. సారు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా మీకు నేను పర్మిషన్ ఇప్పిస్తాను అని చెప్పి సార్ నిన్న సెలవులో ఉన్నా కూడా మాకు పర్మిషన్ ఇప్పించడం జరిగింది. సెంటర్ జోన్ డీసీపీ గారికి కూడా ప్రత్యేకంగా పాదాభివందనం తెలియజేస్తూ మాకు పోలీస్ వాళ్ళు సహకరించాలి, ప్రభుత్వం కూడా సహకరించాలి, మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. బంగారం వ్యాపారస్తుల నాయకత్వం, స్వర్ణకారుల నాయకత్వం, కార్పెంటర్ వృత్తి సోదరుల నాయకత్వం, విశ్వబ్రాహ్మణుల నాయకత్వం.
విశ్వబ్రాహ్మణుల సమస్యల గురించి మరి మా అన్న కొండోజు నరసింహాచార్య చారి గారు, ఓం విశ్వకర్మ ఛానల్ ఎండి కూడా అతను, ఆయన ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం మరి రాష్ట్ర ప్రజలకు మరి విశ్వబ్రాహ్మణులు ఏ విధంగా సమసమాజ నిర్మాణ కర్తలు, విశ్వబ్రాహ్మణ సమాజానికి ఏ విధంగా సేవలు అందిస్తున్నారో మీకు తెలియని విషయం కాదు. ఆదిదేవుడు వెంకటేశ్వర స్వామి రత్న కిరీటం మొదలుకొని ఆడపడుచుల మంగళసూత్రం వరకు స్వర్ణకార సోదరులు చేస్తారు. మరి నాగళ్ళు, మరి మరి వ్యవసాయదారుల పనిముట్లు, మరి ప్రతి ఒక్క విషయానికి వస్తే వ్యవసాయదారుల పనిముట్లు తయారు చేసే వడ్రంగి కార్మికులు, మరి స్వర్ణకారుల గురించి అన్న చక్కగా వివరించారు. నేను ఒకసారి వడ్ల వడ్ల వారి గురించి చెప్తా. ఎందుకంటే మాకు వాల్టా చట్టంలో మాకు వాల్టా చట్టం తీసుకొచ్చి కట్ట మిషన్లను సీజ్ చేయడం జరుగుతుంది.